జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్ల ధర్నా. ఆశాలకు పనిభారం తగ్గించి జాబ్ చార్ట్ ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించాలి, కాంగ్రెస్ ఎన్నికల హామీలు నెరవేర్చాలి. ఆశా వర్కర్ల యూనియన్ జిల్లా కార్యదర్శి మమత ఆశా వర్కర్ల పనిభారం తగ్గించి జాబ్ చార్ట్ ఇవ్వాలని జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్ల నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల జిల్లా కార్యదర్శి మమత మాట్లాడుతూ గ్రామాల్లో ఆశలతో ప్రభుత్వం అన్ని రకాల సర్వేలు చేయిస్తూ సరైన జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు పరచాలని, ఆశాలకు సరైన జీతం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆశాలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం చెల్లించి పనిభారం తగ్గించాలని డిమాండ్ చేశారు.
ఉన్నప్పుడు మెడికల్ ఆఫీసర్ దగ్గర అందరు ఒక్క మాట మీద ఉండి మేడం అవగాహన కల్పిస్తాం, వెంట ఉండి చేపిస్తామని చెప్పాలి. అంతేగాని వాళ్ళ ఇంట్లో కంటే ముందే కథం సింగులు చెక్కుతుర్రు, డబ్బాలు, టైర్లు, బోళ్ళు, బోకేలు అన్ని ఎత్తుతుర్రు. ఇదా మీరు చేసే పని? దీనికి మీకు జీతం? ఆ?
ఈరోజు ఈరోజు ఇరవై రెండవ తారీఖు జూలై రాష్ట్ర వ్యాప్తంగా మేము దర్జా ధర్నా చేయడం జరిగింది. రాష్ట్ర పిలుపు మేరకు మాకు పనికి తగ్గ పారితోషికాలు లేవు, అతి అధిక పని భారం పెంచుతున్నారు. పనికి తగ్గ పారితోషికం కావాలి, ఫిక్స్డ్ జీతం అంటూ లేదు మాకు. మాకు ఫిక్స్డ్ జీతం అయ్యేంత వరకు మేము పోరాడతామని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో ఆశా వర్కర్ను ప్రతి ఒక్క పని చేయాలని ప్రతి ఒక్కరు బెదిరించడం జరుగుతుంది. అందుకు గాను మాకు గీ పనికి గింత అని మాకు జాబ్ సాటు ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని అడగడానికి రావడం జరిగింది. ఫిక్స్డ్ జీతం పద్దెనిమిది వేలు అయ్యేంత వరకు మేము పోరాడతామని, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మేము బెదిరింపులకు భయపడము. ఎంతమంది ఏ విషయంలో అయినా కానీ మమ్మల్ని ఏమన్నా మేము భయపడము, యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఈ రోజు రే పదమూడు పదహారు సంవత్సరాల ఓలే మేము ఆశా వర్కర్లుగా డ్యూటీ చేస్తున్నాము. మేము ప్రతి ఒక్క ఫీల్డ్ వర్క్ పోయినప్పుడు మాకు ఏమైనా కూడా ఏ అధికారి కూడా మా దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని కూడా మనగటో అడిగేటోళ్ళు లేరు. ఈ రోజు పని ఎందుకు చెయ్యలేవు, తీసేస్తా అనే ఆర్డర్ ఉంది, కలెక్టర్ గారు అంటుండ్రు అని చెప్పేసి మా డిఎంహెచ్ఓ సార్ అంటారు, మా మెడికల్ ఆఫీసర్ అంటారు. ఇట్లా అనేటోళ్ళే ఉన్నారు. కానీ అమ్మ మరి సీరియస్ ఉంది, మరి నీకు ఈ సెలవిత్తా అని చెప్పి ఏ ఒక్క సెలవు ఇచ్చేటోళ్ళు లేరు. మా ఆశా వర్కర్ మొన్న ఒక ఆమె జ్వరం వచ్చింది, మాకు లీవ్ ఇయ్యంటే ఇయ్యా అని చెప్పి అంటే ఆ జ్వరంతోనే డ్యూటీకి పోతే ఆడనే జ్వరంతోనే ఆయన సీరియస్ కాగానే హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే చనిపోయింది. కనీసం ఆరోగ్య భద్రత లేదు, మాకు జీవిత బీమా అనేది లేదు, పింఛన్ అనేది లేదు, ఈఎస్ఐ అనేది లేదు. అందు గురించనే మాకు మట్టి ఖర్చుల కింద యాభై వేలు ఇస్తామనని హామీ ఇచ్చిండ్రు.
ఐదు లక్షలు ఆరోగ్య బీమా ఇస్తామని అమలు చేసిండ్రు. పో గతంలో పోయిన ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వము అమలు చేయాలని మేము కోరుతున్నాము. ప్రతి ఒక్క విషయానికి మేము అస్సలే భయపడేది లేదు, సాధించుకునేంత వరకు పోరాడతామని మా జగిత్యాల జిల్లాలో ఏడు వందల నలభై ఐదు మంది ఆశాలమున్నాము. ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు ధర్నా చేయడం జరిగింది ఆఫీసు ముందు. అందుకోసమనే మాకు బయటకొచ్చి మా సమస్యలు పరిష్కరించుతామని బయటకొచ్చి హామీ ఇచ్చి లెటర్ తీసుకున్నంత వరకు ఐదైనా సరే ఆరైనా సరే మేము కలెక్టరు ఆఫీసు ముందర నుంచి జరిగేదే లేదు. మేము పొద్దున కల్లా పోతే ఆపరేషన్ కేసుకు తొందరగా వచ్చేస్తాం, కానీ నార్మల్ కేసుకు ఈ రోజు పోతే రేపు గడుస్తుంది. ఎల్లుండి దాకా మేము ఇంటికి పోతే మా పిల్లలు మా భర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ఆశలము. అందు గురించే మాకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చేంత వరకు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎంత పని చేసినా కానీ మీరేం చేస్తున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. అందు గురించే మాకు ఫిక్స్డ్ జీతం ఇచ్చేంత వరకు.